శ్రీరామ, రామాయణం వింటే ఎన్నో మహిమలు పొందవచ్చు. కనీసం ఒక్క శ్లోకం విన్నా ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. బాలకాండంలోని 35 సర్గలు తెలుసుకున్నాం. ఇప్పుడు 36వ సర్గంలో పార్వతీదేవి మహిమ గురించి విందామా? ఉక్తవాక్యే మునౌ తస్మిన్ ఉభౌ రాఘవ లక్ష్మణౌ ప్రతినంద్య కదాం వీరౌ ఊచతుర్ముని పుంగవం. విశ్వామిత్రుడు గంగా వృత్తాంతాన్ని తెలిపిన తర్వాత వీరులైనటువంటి రామలక్ష్మణులు ఇద్దరూ కలిసి ఆ కథా విశేషాలను మెచ్చుకుంటూ ఆ మునీశ్వరునితో మరలా ఇలా అన్నారు. ధర్మయుక్తమిదం బ్రహ్మన్ కథితం పరమం త్వయా దుహితుః శైలరాజస్య జ్యేష్ఠాయ వక్తుమర్హసి. విస్తరం విస్తరజ్ఞో అసి దివ్యమానుష సంభవం త్రీన్ పథో హేతునాకేన ప్లావయే లోక పావని. ఓ మహాత్మా, ఉత్తమోత్తమం ధర్మయుక్తమైన వృత్తాంతాన్ని మీరు తెలిపారు. హిమవంతుని పెద్ద కుమార్తె అయినటువంటి గంగాదేవి యొక్క గాథను పూర్తిగా తెలిసిన వారు మీరే. అందుకే దివ్యలోకమునందును మానవలోకమునందును జరిగిన ఆ నదీ వృత్తాంత విశేషాలను విపులంగా చెప్పండి. ఆ లోక పావని మూడు లోకాల్లో ప్రవహించుటకు గల కారణమేమిటో వివరించండి అంటూ రామలక్ష్మణులు విశ్వామిత్రుణ్ణి కోరారు. కథం గంగా త్రిపదగా విశ్రుతా సరిదుత్తమా త్రిషు లోకేషు ధర్మజ్ఞ కర్మభిః కై సమన్వితాం. ఓ ధర్మజ్ఞ, త్రిపదగా అని ఖ్యాతికెక్కిన ఈ గంగ ఏ ఏ కార్యముల వలన ముల్లోకాల్లో ఉత్తమ నదిగా కీర్తిగాంచినది అని ప్రశ్నించారు రామలక్ష్మణులు. తదా బ్రువతి కాకుత్స్థే విశ్వామిత్రస్తపోధనః నిఖిలేన కథాం సర్వాం రుచి మధ్యే న్యవేదయత్తు. ఇక విశ్వామిత్రుడు గంగానది గాథను రామలక్ష్మణులకును మునీశ్వరులకును విపులంగా ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. పురా రామకృతో ద్వాహో నీలకంఠో మహాతపా దృష్ట్వా చ స్పృహయా దేవీం మైథునాయోప చక్రమే. శితికంఠస్య దేవస్య దివ్యం వర్షశతం గతం న చాపి తనయో రామ తస్యామాసీత్ పరం తప. ఓ రామ, పూర్వము నీలకంఠుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత అతడు మహాతపస్వి అయినను తనను దరిచేరిన ఆ పార్వతిని చూసి మన్మథ బాణ ప్రభావమున ఆమెపై మరులుగొని దాంపత్య సుఖానికి దిగాడు. ఈ విధంగా ఆనందంతో 100 దివ్య సంవత్సరాలు గడిపారు. ఓ పరంతప శ్రీరామ, అయినప్పటికీ వారికి తనయ ప్రాప్తి కలగలేదు. తతో దేవాః సముద్విగ్నాః పితామహ పురోగమా యదిహోత్పద్యతే భూతం కస్తత్ ప్రతిసహిష్యతే. అంతటా బ్రహ్మాది దేవతలంతా ఇంత దీర్ఘకాలం తర్వాత శివపార్వతులకు తనయుడు కలుగునో, ఆ మహాతేజోమూర్తి ప్రభావానికి లోకం తట్టుకోనగలదా అని భీతిల్లుతూ ఉన్నారు. అభిగమ్య సురాః సర్వే ప్రణిపత్యేదమబ్రువన్ దేవదేవ మహాదేవ లోకస్యాస్య హితే రత సురాణాం ప్రణిపాతేన ప్రసాదం కర్తుమర్హసి న లోకా ధారయిష్యంతి తవ తేజః సురోత్తమ. బ్రాహ్మేణ తపసా యుక్తో దేవ్యా సహ తపశ్చర త్రైలోక్యహితకామార్థం తేజస్తేజసి ధారయ. వారంతా మహాదేవుని వద్దకు వచ్చి ప్రణమిల్లి ఇలా అంటూ ఉన్నారు, ఓ దేవదేవ పరమశివ లోకహితంకర, మేమంతా నీ పాదములను ఆశ్రయించాం, మమ్ముల్ని అనుగ్రహించండి. ఓ సురోత్తమ, నీ తేజ ప్రభావమున కలిగిన పుత్రుని ఈ లోకములు భరింపజాలవు. పార్వతీదేవితో కూడి విద్యుక్తంగా తపస్సు చేయండి. ముల్లోకాల మేలు కోసం నీ తేజమును నీలోనే నిలపండి. ఈ లోకములన్నింటినీ రక్షించండి, అంతరింపజేయవద్దు అని కోరారు. దేవతానాం వచః శ్రుత్వా సర్వలోక మహేశ్వరః బాఢమిత్యబ్రవీత్ సర్వాన్ పునశ్చేదమువాచ.
ధారయిష్యామ్యహం తేజః తేజస్యేవ సహో మయా త్రిదశాః పృథివీ చైవ నిర్వాణమధిగచ్చతు. పరమశివుడు దేవతల మొర విని అలాగే అని మరలా వారితో ఇలా అంటూ ఉన్నారు. ఓ దేవతలారా, నేను పార్వతి మా తేజస్సులను మాలోనే నిలుపుకుంటాం, లోకాలన్నీ సుఖంగా ఉండుగాక అని అన్నారు. యదిదం క్షుభితం స్థానాత్ మమ తేజోహ్యనుత్తమం ధారయిష్యతి కస్తన్మే బ్రువంతు సురసత్తమాః. ఓ సురశ్రేష్ఠులారా, స్వస్థానము నుండి కదిలిన దుర్భరమైన నా తేజస్సును ఎవరు ధరింపగలరో చెప్పండి అని చెప్పి పరమశివుడు అంటూ ఉన్నాడు. ఏవముక్తా సురాః సర్వే ప్రత్యూచుః వృషభధ్వజం యత్తేజః క్షుభితం హ్యేతత్తు తద్ధరా ధారయిష్యతి. అప్పుడు దేవతలు శంకరునితో స్వస్థానం నుండి కదిలిన మీ తేజస్సును భూదేవి మాత్రమే ధరింపగలదు అని చెప్పారు. ఏవముక్తః సురపతి ప్రముమోచ మహీతలే తేజసా పృథివీయేన వ్యాప్తా సగిరికాననా. దేవతల పలుకులను విన్న మహేశ్వరుడు తన తేజస్సును భూమిపై వదిలిపెట్టాడు. ఆ శివ తేజస్సు పర్వతములతో వనములతో కూడి ఉన్న భూమి అంతటను వ్యాపిస్తూ ఉన్నది. తతో దేవాః పునరిదం ఊచుచ్ఛాద హుతాశనం ప్రవిశత్వం మహాతేజో రౌద్రం వాయు సమన్వితః. దేవతలు మరలా అగ్నిదేవునితో ఏమని అంటున్నారంటే, నీవు వాయుదేవునితో కూడి శివ తేజస్సును భరింపుము అని చెప్పేసి. తదగ్నినా పునర్వ్యాప్తం సంజాతః శ్వేతపర్వతః దివ్యం శరవణం చైవ పావకాదిత్య సన్నిభం యత్ర జాతో మహాతేజా కార్తికేయో అగ్ని సంభవః. అగ్నిచే వ్యాప్తమైన శివ తేజస్సు శ్వేతపర్వతమైంది. కొంతకాలానికి అక్కడ అగ్నిసూర్యుల తేజస్సుతో సమానమైన తేజస్సు గల రెల్లుగడ్డి ఏర్పడింది. అక్కడ మహాతేజస్వి అయిన కుమారస్వామి జన్మించాడు. కృత్తికలు పాలిచ్చి పెంచుటచే కార్తీకేయుడని, అగ్నిచే ధరింపబోవటం వలన అగ్ని సంభవుడు అని అతడు ప్రసిద్ధి చెందాడు. అధో మాం చ శివం చైవ దేవాసర్షిగణాః పూజయామాసురత్యర్థం సుప్రీత మనసస్తతః. ఆ తర్వాత దేవతలు మహర్షులు ప్రసన్న చిత్తులై పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజించారు. ఆద శైలసుతారామ త్రిదశాన్ ఇదమబ్రవీత్ సమం యరచపత్తు సర్వాన్ క్రోధ సంరక్తలోచనా యస్మాన్నివారితా చైవ సంగతిః పుత్రకామ్యయా అపత్యం స్వేషు దారేషు తస్మాన్నోత్పాదయిష్యదా. ఓ రామ, అంతట పార్వతీ దేవతలతో ఇలా అంది: ఓ దేవతలారా, నాకు అప్రియమైన పనిని చేసినందులకు తగిన ఫలాన్ని అనుభవించండి అని. సూర్య తేజస్సుతో వెలుగొందుతున్న పార్వతీదేవి జలమును చేతబట్టి కోపంతో కన్నులెర్రజేసినదై వారందరినీ శపించింది. తన పతితో కూడి పుత్రుని పొందవలనడి తన కోరికకు అవరోధం కలిగించారు కనుక మీ భార్యల యందు మీకు సంతానం కలుగకుండుగాక, నేటి నుండి మీ పత్నులు సంతానవతులు కాకుందురుగాక అని పార్వతీదేవి ఆ దేవతలందరినీ శపించింది. అలాగే భూదేవిని కూడా శపించింది. అవనేనైక రూపాత్వం బహుభార్యా భవిష్యసి నచ పుత్రకృతాం ప్రీతిం మత్క్రోధ కలుషీకృత ప్రాప్స్యసి త్వం సుదుర్మేధే మమ పుత్రమనిచ్చతి. దుర్బుద్ధి గల ఓ భూదేవి, నీవు చౌడు నేల మొదలగు వివిధ రూపాలను కలిగి ఉంటావు. నీవు పెక్కు మంది రాజులకు భార్య అవుతావంటే పెక్కు మంది రాజులచే పరిపాలింపబడుతావు అని అర్థం. తనకు పుత్రుడు కలగకుండా ఉండేందుకు భూదేవి అడ్డుపడటం వలన తన క్రోధానికి గురి కావాల్సి వచ్చింది. అలాగే నీకు సంతాన సుఖ సంతోషాలు లేకుండా కానీ ఆ భూదేవిని పార్వతీదేవి శపించింది. తాన్ సర్వాన్ వ్రీడితాన్ దృష్ట్వా సురాన్ సురపతిస్తదా గమనాయోపచక్రామ దిశం వరుణపాలితాం. పార్వతీదేవి శాపానికి గురైన దేవతలు అందరూ సిగ్గుపడుచుండుట గమనించి పరమేశ్వరుడు పశ్చిమ దిశగా వెళ్ళటం ప్రారంభించాడు. సగత్వా తప ఆతిష్టత్తు పార్శ్వే తస్యోత్తరే గిరేహి.
హిమవత్ ప్రభవే శృంగే సహ దేవ్యా మహేశ్వరః. ఆ పరమశివుడు హిమవత్ పర్వతానికి ఉత్తర దిశ యందు గల ఒక శిఖరానికి చేరి అక్కడ పార్వతీదేవితో కూడి తపస్సు చేయటం ప్రారంభించాడు. ఏష తే విస్తరో రామశైలపుత్ర్యా నివేదితః. గంగాయాః ప్రభవం చైవ శృణు మే సహ లక్ష్మణః. ఓ రామ, ఇంతవరకును పార్వతీదేవి యొక్క వృత్తాంతాన్ని విపులంగా తెలిపాను. ఇంకా గంగాదేవి యొక్క ప్రభావాన్ని గురించి వివరిస్తాను. నీవు లక్ష్మణుడు శ్రద్ధగా వినండి అని విశ్వామిత్రుడు చెప్తూ ఉన్నారు. తదుపరి భాగంలో ఆ విశేషాలని చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ.